ప్రత్యేకించి ఎవరు ఇవన్నీ ఎట్లుంటుందంటే కేంద్రాన్ని ఇవన్నీ కూడా ఎత్తిపోసినట్టు ఉంటాయి.
హ్మ్.
మనం కోటి రూపాయలు అడిగామనుకోండి, పది లక్షలు చేతిలో పెడతారు, కోటి రూపాయలు హడావిడి చేస్తారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి కేంద్రం నుంచి ఎక్స్పెక్ట్ ఎంతవరకు చేయొచ్చు అంటే, మనం అప్పులు తీసుకుంటుంటే, ఇప్పుడు ఇతను తాకట్లు పెట్టారు అది ఇది అన్నారు కదా, ఐదేళ్ల ఆదాయం తాకట్టు పెట్టాడు, పదేళ్ల ఆదాయం తాకట్టు పెట్టాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు రాబోయే రోజుల్లో అయ్యే వస్తాయి పేపర్లు, jagan నాశనం చేసేయడం వల్ల తేలేకపోయారు, ఇబ్బంది పడుతున్నారు, ఇవే వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒక రెండు మూడేళ్ల దాకా ఆ వార్తలే వస్తాయి.
అవును. హ్మ్.
కానీ అంతకుముందు అతను అదే మాట అనేవాడు, కానీ అప్పులు తెచ్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి అప్పులే అప్పులే వస్తాయి.
అవును. హ్మ్.
ఆదాయం అన్నటువంటి సంపద ఒక్క రోజులో డబ్బులు వచ్చేస్తాయా?
అదేలెండి. హ్మ్.
ఇప్పుడు ముందు అమరావతి సెటరేట్ అయ్యి అక్కడ భవనాలు వచ్చి, వ్యాపారాలు వచ్చి, పరిశ్రమలు వచ్చి, వాళ్ళందరూ బిజినెస్లు ప్రారంభించి వాళ్ళు సంపాదన సృష్టించుకుంటే కదా వచ్చేది.
అవును.
సంపద సృష్టి అన్నటువంటిది ఇప్పటి నుంచి కసరత్తు ప్రారంభిస్తే లాస్ట్ ఇయర్కి ఏమన్నా కొంత టచ్ అవుతుందేమో,
హుహు. హ్మ్.
అంతే తప్పించి ఇప్పటికిప్పుడు సంపద ఏమి వచ్చేది క్యాష్ చేతికి.
హ్మ్.
కాబట్టి అసలు సమస్యల్లో ఏంటంటే అప్పులు ఎంత తీసుకోగలుగుతాం, ఇది జీడీ జిఎస్టిపి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
జిఎస్టిపి సర్క్యులేట్ కావాలంటే మనీ సర్క్యులేషన్ నడుస్తుండాలి.
హ్మ్.
చంద్రబాబు గారు చెప్పిన ఇప్పుడు పథకాలన్నీ ఉన్నాయి కదా, పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇయడమా, లేకపోతే అమ్మ ఒడి ఇయడమా, ఇవన్నీ అవి జరిగినాయి అనుకోండి, క్యాష్ మనీ ఫ్లో ఉంటుంది, దాని కారణంగా జిఎస్టిపి గ్రోత్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
jagan అట్లాగే సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్.
జిఎస్డిపి గ్రోత్లో మనం టాప్ వన్లో ఉన్నాం.
హ్మ్.
ఎందుకున్నామా అంటే అదే కారణం.
ఇప్పుడు అవన్నీ.